బైరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘానికి కూటమి ప్రభుత్వంచే నామినేట్ చేయబడినటువంటి పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వేదిక
పెరుక్కొచ్చుకోండి చెప్తాను.
బైరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం
ఏడో ఊరు పక్కలోనే
జిల్లాలోనే
గుడికి పోతాం కదా మనము,
మూడవ ప్లేస్లో
ఆ స్కూల్ పక్కలో
అప్పులు ఇచ్చి తీసుకునే దాంట్లో ఉంది. ఎందుకంటే మండలానికంతా కూడా ఇదొక్కటే వ్యవసాయ సహకార సంఘం.
నీళ్ళు ఉంటాయి పెరుక్కు.
దీని ద్వారా మండలంలో ఉండేటువంటి రైతులందరికీ కూడా చాలా ప్రయోజనాలు చేకూర్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే దీనికి సంబంధించి చూస్తే మామూలుగా ఈ సింగిల్ విండోల పరిధిలో రైతులకే అప్పులు ఇచ్చి తిరిగి కట్టించుకునేటువంటి కార్యక్రమం చేస్తారు. కొన్ని షార్ట్ టర్మ్ లోన్స్ ఉంటాయి, కొన్ని లాంగ్ టర్మ్ లోన్స్ ఉంటాయి. ఇప్పుడైతే మిడ్ టర్మ్ లోన్స్ లేవు, ఎంటీ లోనింగ్ లేదు. కానీ అవి రెండు జనరల్ గా కేంద్ర ప్రభుత్వంలో నాబార్డ్ నుంచి వచ్చేటువంటి నిధుల ద్వారా తక్కువ వడ్డీకి రైతులకు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ సహకార సంఘాలు చేస్తూ ఉన్నాయి. అయితే రాష్ట్రంలో, దేశంలో ఈ సహకార సంఘాల్ని వ్యాపార రీత్యా కూడా ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వాలు నిర్ణయించిన తర్వాత ఒక రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు అప్పు తీసుకునేదే కాదు, ఈ సంఘాలు స్వయం సమృద్ధి సాధించాలా, ఏదైతే నేషనల్ బ్యాంక్స్ ఉన్నాయో వాటికి ధీటుగా వ్యాపారం చేస్తూ వచ్చినటువంటి లాభాలను మళ్ళా ఈ సహకార సంఘ పరిధిలో ఉండేటువంటి సభ్యులకు కానీ రైతులకు కానీ ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి ఆలోచనతో నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. ఈ సహకార సంఘం దాదాపు 19-12 కోట్ల రూపాయలు గోల్డ్ లోనింగ్ ఇచ్చారని చెప్పి కనపడతా ఉంది. ఎక్కువ ఎస్సీ లోనింగ్ ఉంది, ఎల్టీ లోనింగ్ ఉంది. రైతులు కూడా తీసుకున్నటువంటి అప్పు సక్రమంగా సకాలంలో తిరిగి కట్టగలిగితే ఈ సహకార సంఘం ఇంకొంచెం ముందుకు అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. ఏదైతే ఈ గోల్డ్ లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాలకవర్గం కూడా జాగ్రత్తగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల మనం నేషనల్ బ్యాంకులోనే చూస్తా ఉన్నాం, చాలా చోట్ల చాలా తప్పులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా జరగకుండా సక్రమంగా సరైన రీతిలో ఈ యొక్క సహకార సంఘాన్ని సింగిల్ విండోని ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ మండలంలో ఉండేటువంటి రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు చిత్తూరు కేంద్ర సహకార బ్యాంకు కూడా, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిని కూడా ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగింది.
అతని ద్వారా ఈ మండలానికి ఎక్కువగా కూడా మనం నిధులు తీసుకోవడానికి, ఈ మండల పరిధిలో ఉండేటువంటి రైతాంగానికి ఎక్కువ ఉపయోగకరంగా ఉండడానికి వారధులుగా ఈ పాలక వర్గం పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటా ఉన్నా. ఆ రకంగా మీరు చేసుకోగలడానికి ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయి, దాన్ని కూడా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఇప్పుడే కిషోర్ చెప్పారు, ఈరోజు మొత్తం కూడా డ్రోన్ ద్వారా మందు చేసేటువంటి కొట్టేటువంటి అవకాశం ఉంది. దాదాపు 10 లక్షల రూపాయలు ఆ డ్రోన్ కాస్ట్. 8 లక్షలు ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఇస్తా ఉంది, 2 లక్షలే దానికి సంబంధించినటువంటి పెట్టుబడి. దాని ద్వారా ఒకసారి లోడ్ చేస్తే ఒక ఎకరాకు గట్టుపై నిలబడి డైరెక్ట్ గా డ్రోనే డైరెక్ట్ గా స్ప్రే చేసి త్వరగా సక్రమంగా ఎక్కువ దానివల్ల ఉపయోగకరంగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటాయి. అటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈరోజు టెక్నాలజీని మీ ముందుకు తీసుకొచ్చి చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎరువులు కూడా ఈరోజు ఎరువుల అంగళ్ళు కూడా దాదాపు దీని ద్వారానే, ఈ సహకార సంఘం ద్వారానే కూడా ఎరువుల అంగళ్ళు కూడా తీసుకొస్తే రైతులకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది. గతంలోనే వీటికి సంబంధించి నేను సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడిగా ఉండేటప్పుడే ఇంటిగ్రేటెడ్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఈ సహకార సంఘాలు రైతులకు అప్పులు ఇచ్చే కాకుండా స్వయంగా ఆ రోజే కూడా ఇవి స్వయం సమృద్ధి సాధించాలని ఆ రోజే దీనికి సంబంధించినటువంటి మినీ సూపర్ బజార్లు కానీ, అక్కడ బ్యాంకుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్, ఆ బిల్డింగ్ డెవలప్ చేస్తే ఈరోజు ఇదే బ్యాంకు మనకి ఏదైతే సింగిల్ విండో ఉందో కింద 4 షాపులు కట్టినారు. ఆ షాపుల ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా బ్యాంకే ఉపయోగం చేసుకోవచ్చు. దీని ద్వారా వ్యవసాయేతర కార్యక్రమాలు కూడా చేస్తే అది ఈ బ్యాంకు లాభాల మీద నడుస్తుంది. దాని ద్వారా మనకి ఈ బ్యాంకు పరిధిలో ఉండేటువంటి రైతులకు అదేవిధంగా సభ్యులకు ఉపయోగకరంగా ఉంటుందని ఆనాడే కూడా నిర్ణయం తీసుకున్నాం. దాన్ని ఈరోజు కార్యరూపాలు కూడా దాలుస్తూ ఉన్నాయి. ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ ఉంది. ఈరోజు మంచి అవకాశం, మంచి బిల్డింగ్, మంచి ఫెసిలిటీలో ఈరోజు మనం కూర్చొని ఈ యొక్క మండలంలో ఉండేటువంటి రైతాంగానికి కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ మండలంలోనే ఎక్కువ గోడౌన్స్ కూడా ఉన్నాయి. ఆ గోడౌన్లు రైతులకు సంబంధించినటువంటి గోడౌన్స్ కూడా కట్టి రెడీగా పెట్టడం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి. దాన్ని మళ్ళా అది బాడికి ఇవ్వడమా లేదంటే రైతులకు ఉపయోగకరంగా తీసుకెళ్లడమా అనేది కూడా పాలకవర్గం నిర్ణయం తీసుకొని అది ఎవరైనా రైతులు తీసుకుంటే వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటే చేయొచ్చు, లేదా బయట ఎవరైనా బాడుకు తీసుకుంటే వాళ్ళకి ఇచ్చి అది పూర్తిగా నిరుపయోగం కాకుండా దాని ద్వారా కూడా ఆదాయం తీసుకొస్తే ఈ సంఘ పరిధిలో అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా వీళ్ళని కోరుకుంటూ, అదే చాలా ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాడి భూమి నాదని చెప్పుకునే పరిస్థితిలో జగన్ రెడ్డి బొమ్మేసుకొని వాళ్ళ పాస్బుక్లు తీసుకునే పరిస్థితి గతంలో ఉండింది. రీసర్వే పేరుతో ఆ గెనేలు మార్చేసి 5 ఎకరాలు 2 ఎకరాలు, 2 ఎకరాలు 10 ఎకరాలు చేసిన ఘనత నీదే. దాన్ని అన్నింటినీ కూడా కడిగి ఈ రోజు ప్రభుత్వం పారదర్శకంగా ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా వచ్చి రద్దు చేస్తానన్నా దాన్ని సక్రమంగా కూడా ఆ రెవెన్యూ యంత్రాంగాన్ని సక్రమంగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు చేస్తా ఉన్నాం. ఇవే కాదు, అన్ని అన్న క్యాంటీన్. ఎప్పుడన్నా బైరెడ్డిపల్లి నుంచి పలమనేరు లేకపోతే అన్నం పెట్టే పరిస్థితిలో ఉండే క్యాంటీన్ అంతా పగ తీసేసి లోపలంతా ఎప్పుడు మందు జగనన్న మందు బాటల్లో మూలపడి ఉంటా ఉండే. ఈ రోజు బ్రహ్మాండంగా ఎవరు పోయినా బస్ స్టాండ్ లో దిగితే అన్న క్యాంటీన్ లో 5 రూపాయలు ఇచ్చి తినే పరిస్థితి ఉంది. 5 ఏళ్ళు వాడు పెట్టకపోతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పరంగా మేము కొన్ని రోజులు పెట్టాలంటే మాకు జాగా ఇలా. అందుకే ఎన్టీఆర్ విగ్రహం ముందు అక్కడ ఆ రోజుకి ఆ రోజు సెట్ చేసుకొని అప్పటికప్పుడు అన్నం పెట్టినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి అన్నా క్యాంటీన్లు రద్దు చేసావు. చాలా తప్పులు గతంలో చేసినావు. ఆ తప్పులన్నీ కూడా సక్రమంగా చేయిస్తా ఉన్నాం. మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం డిఎస్సి పెడతానన్నా, డిఎస్సి ఆ రోజు ఈ రోజు డిఎస్సి నిర్వహించినటువంటి ఘనత కూడా ఇన్నేళ్ల సంవత్సరంలో ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా సూపర్ 6 పథకాలు కానీ మేము చెప్పినటువంటి మాటలన్నీ కూడా తీర్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో పారదర్శకంగా ఈరోజు ఈ మండలానికి సంబంధించి చూస్తే ఇంటర్నల్ రోడ్స్ గతంలో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ నుంచి డబ్బులు తీసుకొస్తే దాన్ని పూర్తిగా కూడా నిలిపేసినారు. ఈరోజు పక్కనే నాగిరెడ్డిపల్లికి రోడ్డే లేదు. ఆ నాగిరెడ్డిపల్లి రోడ్డు వేయాలంటే ఆడుండే మూరడ జాగా ఇచ్చేదానికి ఇంత రాజకీయం చేయాలని అడుగుతా ఉన్నా. ఈ రోజు దాన్ని కూడా కోర్టుకు పోతా ఉన్నారు. ఎవరు వద్దన్నా కాదన్నా నాగిరెడ్డిపల్లికి రోడ్డు పడేది ఖాయం. 2 రోజులు ఆపగలరేమో కానీ పర్మనెంట్ గా మీరు ఆపలేరు. ఖచ్చితంగా దాని త్వరలోనే ఎవడు అడ్డం వచ్చినా ఏ తీరే కార్యక్రమం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎక్కడ గతంలో రామసముద్రం ఉంది, అది ఈ రోజు కూడా నాకు ఇబ్బంది ఉంది. ఆ రామసముద్రం రోడ్డు కానీ ఒక 2-3 రోడ్లు ఇంకా ఈ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల దాన్ని ఇంకా కూడా సక్రమంగా ట్రాక్ లేకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా కూడా ఆ రోడ్లు అన్ని కూడా ఈ రోజు ఈజీఎస్ నుంచి కూడా ఈ రోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం కార్యక్రమాలు చేసే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు బైరెడ్డిపల్లి మండలంలో ఒక మంచి కార్యక్రమం, ఈ రోజు రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాలక వర్గం బాగా కూడా రైతులకు పనిచేసి రాబోయే కాలంలో ఇదే పాలక వర్గం మళ్ళా కూడా ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా మనం సిద్ధంగా ముందుకు వెళ్ళడానికి మీరు ఇప్పటి నుంచి కూడా రైతుల కోసం పనిచేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బైరెడ్డిపల్లి మండల పరిధిలో ఉండే రైతు సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.